ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీ నామ సంవత్సరము, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము. తిథి నవమి, మధ్యాహ్నము 2:14 వరకు. తదుపరి తిథి దశమి. నక్షత్రము అశ్విని, సాయంత్రము 4:43 వరకు. తదుపరి నక్షత్రము భరణి. వర్జ్యము మధ్యాహ్నం 1:02 నుండి 2:30 వరకు. మరలా వర్జ్యము రాత్రి 1:42 నుండి 3:10 వరకు. దుర్ముహూర్తము ఉదయం 11:47 నుండి 12:35 వరకు. సూర్యోదయము ఉదయం 6:52కు. సూర్యాస్తమయము సాయంత్రం 5:53.